మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని భవానీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో శ్రీరామ పర్వదిన సందర్భంగా భవానీ నగర్లో శ్రీరాముని ప్రత్యేక పూజా కార్యక్రమాలతో తన్మయై చెందిన కాలనీ వాసులు భవానీ నగర్లో శ్రీరాముని పూజా కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు. అదేవిధంగా వాల్మీకి రామాయణ ప్రవచన కార్యక్రమం నిర్వహించి ప్రజలకు రాముల వారి జీవిత చరిత్రను తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రజలందరూ రాముల వారిని ఆదర్శంగా తీసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు colony president Gopalakrishna, committee members Pratap Reddy, Chandrasekhar, Adiseshu, Sivaram, Ramareddy, Saibaba, Padmanabha Chowdary, Satyanarayana, Venkataswamy, Venkatesh, Pandu, Narsingarao, Purnachandrarao, Vijay Kumar, colony వాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని రాముల వారి ప్రత్యేక పూజా కార్యక్రమం వీక్షించారు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ, మేము గాజు రామారావు భవానీ నగర్ వెల్ఫేర్ ఆ, అసోసియేషన్ ఆ, తరపు నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ప్లేసుల్లో రాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని జరుగుతూ ఉంది. అలాగే మేము ఎక్కడికి మా భవానీ నగర్ నుంచి మేము ఎక్కడికి వెళ్ళే అవకాశం కాకుండా మాకే ఇక్కడే ఆ రాముల వారి కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి స- సందర్భాన్ని ఇక్కడ కలిగించారు మా కమిటీ సభ్యులు. ఆ, ప్రత్యేక వా- వారికి కృతజ్ఞతలు మా లేడీస్ తరఫు నుంచి సూచిస్తున్నాం. ఆ, కు- ఆ, శుభాకా thanks, కృతజ్ఞతలు చెప్తున్నాము. ఆ, చాలా స- మేము ఒక పెళ్లికి రా- నిజంగా రాముల వారి కళ్యాణానికి ప్రత్యక్షంగా ఇక్కడ వచ్చి ఆ సీతారాముల కళ్యాణాన్ని ఆ, ప్రత్యేకంగా చూస్తున్న సంతోషాన్ని కలిగించారు. ఇక్కడ పెద్దవారు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆ, పె- రాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యేకించి మా కళ పెట్టేటట్టు ఇక్కడ పెళ్లి కళని తీసుకొచ్చారు. ఆ, ఇలాంటి అవకాశం మా లేడీస్ అందరికి ఇచ్చి ఆనందాన్ని మాకు ఇచ్చినందుకు ఆ, భవానీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారందరికీ మా లేడీస్ తరఫున కృతజ్ఞత చెప్తున్నాం. Thank you so much.
Okay అన్న. అన్న కొంచెం దగ్గరకు వచ్చి.
మన భారతీయుల ఆరాధ్య దేవుడైన శ్రీ శ్రీరాముడు మరియు సీతాదేవి యొక్క వివాహ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు భవానీ నగర్లో శ్రీరాముడు యొక్క కళ్యాణాన్ని మరియు పూజా కార్యక్రమాన్ని చేసి భవానీ నగర్ యొక్క దీర్ఘకాల అభివృద్ధి కోరుకుంటూ భవానగర్ వాసులకు మరియు కాలనీ వాళ్లకు మరియు భారతీయులందరికీ శ్రీరామనవమి పర్వ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. మరియు ఈ కార్యక్రమం అయిన తర్వాత పూజా కార్యక్రమం అనంతరం కాలనీ వాసులకు మరియు భక్తులందరికీ సుమారు ఐదు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అన్న ప్రసాదాలని, తీర్థాల ప్రసాదాలు అందరినీ స్వీకరించి దయచేసి అందరూ కూడా వాళ్ళ వారి ఇంటికి జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలతో భవానీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ హాల్లో ప్రతి సంవత్సరం కూడా శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క పూజలో పాల్గొనడం ప్రతి ఒక్కళ్ళు, కాలనీ సభ్యులు అందరూ కూడా, కమిటీ సభ్యులు, అంతేకాకుండా వారి కుటుంబ సభ్యులు, కాలనీలో నివసిస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా తమ బాధ్యతగా భావించి పర్వదినం సందర్భంగా పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. యావత్ శక్తిగా తమ తమ విభవం కొలది స్వామివారికి నైవేద్యాలు సమర్పించడమే కాకుండా శ్రీరామ యొక్క చరిత్ర అయినటువంటి రామాయణ పారాయణం కూడా ఈరోజు జరిగించడం ఇక్కడ ప్రత్యేకత. కాబట్టి ఇంతకుముందే రామాయణ ప్రవచన కార్యక్రమం కూడా పూర్తయింది, ఇప్పుడు పూజా కార్యక్రమం కూడా పూర్తయింది. ఈ విధంగా ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు శ్రీరాముల వారి యొక్క కృప ప్రజలందరి మీద, భారతదేశ ప్రజలందరి మీద కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీరాముల వారి యొక్క దయ వల్ల అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది భవానీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్.